నా ఈ చిన్న ప్రయత్నంలో పొరపాట్లు జరిగితే Allah ను క్షమించమని వేడుకుంటున్నాను.
أعوذ بالله من الشيطان الرجيم. بسم الله الرحمن الرحيم.
అపార కరుణామయుడు పరమ కృపాశీలుడు అయిన Allah పేరుతో. ప్రశంసలు పొగడ్తలన్నీ సకల లోకాల పరిపోషకుడైన Allah కే శోభిస్తాయి. అంతిమ దైవ ప్రవక్త Mohammad సల్లల్లాహు అలైహి వసల్లంపై, ఆయన కుటుంబీకులపై, ఆయన ప్రియ సహచరులపై Allah దయానుగ్రహాలు వర్షించుగాక. ఆమీన్. రెండవ Surah అల్ బక్రా Surah. అల్ బక్రా అంటే బకరా అంటే ఆవని అర్థం. ఈ సూరాలో ఆవు సంఘటన వచ్చింది. అందుకే ఈ Surah బకరా Surah, ఆవు సంఘటన సూరాగా వ్యవహరించబడింది. ఏ ఇంట్లోనైతే ఈ Surah పఠించబడుతుందో ఆ ఇంటి నుంచి సైతాను పలాయనం చిత్తగిస్తాడని హదీసులో చెప్పబడింది. దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ఇలా ప్రబోధించారు: మీ ఇండ్లను శ్మశానాలుగా మార్చుకోకండి. ఏ ఇంట్లోనైతే బకరా Surah పఠించబడుతుందో ఆ ఇంట్లోని సైతాను ప్రవేశించలేడు. సహీ Muslim. ఇది ప్రవక్త Mohammad సల్లల్లాహు అలైహి వసల్లం మదీనాకు వచ్చిన తర్వాత అవతరించిన తొలి సూరాలలోనిది. అయితే ఇందులో కొన్ని వచనాలు ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారి అంతిమ హజ్ యాత్రగా అవతరించాయి. కొంతమంది పండితుల ప్రకారం ఈ సూరాలో 1000 సమాచారాలు, 1000 ఆజ్ఞలు, 1000 నిషిద్ధమున్నాయి. ఇబ్నే కసీర్. అవతరణ మదీనా, ఆయతులు 286. అపార కరుణామయుడు పరమ కృపాశీలుడైన Allah పేరుతో.
بسم الله الرحمن الرحيم. ألف لام ميم. ذلك الكتاب لا ريب فيه هدى للمتقين.
అపార కరుణామయుడు పరమ కృపాశీలుడు అయిన Allah పేరుతో. అలిఫ్ లామ్ మీమ్. అలిఫ్ లామ్ మీమ్ ఇవి ముఖత్తఆత్ గా వ్యవహరించబడ్డాయి. అంటే వేరు వేరుగా పఠించబడే అక్షరాలని భావం. వీటి అర్థానికి సంబంధించి ప్రమాణబద్ధమైన ఉల్లేఖనాలేవీ లేవు. వాస్తవం Allah కే ఎరుక. అయితే దీనిపై మహనీయ Mohammad సల్లల్లాహు అలైహి వసల్లం వారి ప్రవచనం ఉంది. ఆయన సల్లల్లాహు అలైహి వసల్లం ఇలా అన్నారు: అలిఫ్ లామ్ మీమ్. ఒకే ఒక అక్షరమని నేను అనను. పైగా అలీఫ్ ఒక అక్షరము, లాం ఒక అక్షరము, మీమ్ ఒక అక్షరము. ఒక్కో అక్షరంపై ఒక్కో పుణ్యం ఉంది. ఒక్కో పుణ్యఫలం పదింతలు. సుననే తిర్మిజీ, కితాబు ఫజాయిలుల్ Quran. ఈ గ్రంథం Allah గ్రంథం అన్న విషయంలో ఎంత మాత్రమూ సందేహం లేదు. ఇది దైవ గ్రంథం అన్న విషయంలో ఎలాంటి సంశయానికి, సందిగ్ధానికి తావులేదు. దివ్య Quran లోనే మరొక చోట సెలవీయబడినట్లు ఈ గ్రంథం సకల లోకాల ప్రభువు తరపు నుండి అవతరింపజేయబడిందన్న విషయంలో సందేహానికి ఆస్కారం లేదు. అస్ సజ్దా రెండో ఆయత. కొందరు పండితులు సందేహానికి ఆస్కారం లేదు, లా రైబ ఫీ అంటే అందులో సందేహానికి లోను కాకుంది, లా తరతాబుహి అన్న భావమని చెప్పారు. అంతేకాదు, ఈ గ్రంథంలో పేర్కొనబడిన సంఘటనలు సత్యమైనవనటంలో ఇందులో వివరించబడిన ఆదేశాలు, ఉపదేశాలు మానవతకు మోక్షప్రదాయిని అనడంలో, దేవుని ఏకత్వానికి, దైవ దౌత్యానికి, పరలోకానికి సంబంధించి ఇందులో విశదీకరించబడిన విశ్వాసాలు సత్యబద్ధమైనవి అనడంలో కించిత్ అనుమానానికి కూడా తావులేదు. భయభక్తులు కలవారికి మార్గం చూపుతుంది. మార్గదర్శక గ్రంథం. ఆ మాటకొస్తే ఈ గ్రంథము సమస్త మానవాళికి దారి చూపే గ్రంథమే. అయితే సన్మార్గం కోసం పరితపించేవారు, దైవభీతితో జీవించే ధన్య జీవులు మాత్రమే ఈ శుభాల సరోవరాన్ని తనివితీరా ఆస్వాదించగలుగుతారు. మరణాంతర జీవితంలో దేవుని దర్బారులో నిలబడి జవాబు చెప్పుకోవలసి ఉందన్న భావన లేని వారికి, సన్మార్గాన్ని పొందాలన్న ధ్యాస మనసులో లేని వారికి, కనీసం అపమార్గానికి దూరంగా ఉండాలన్న చింతన కూడా లేని వారికి మార్గదర్శకత్వం ఎక్కడి నుండి లభిస్తుంది? ఎలా లభిస్తుంది? ఎందుకు లభిస్తుంది?
الذين يؤمنون بالغيب ويقيمون الصلاة ومما رزقناهم ينفقون.
వారు గోప్యమైన విషయాలను విశ్వసిస్తారు. గోప్యమైన విషయాలు అంటే భావం మనిషి దృష్టికి, ఊహకు, పంచేంద్రియాలకు అందనివి. ఉదాహరణకు Allah అస్తిత్వము, Allah సంకేతము, స్వర్గము, నరకము, దేవదూతల ఉనికి, సమాధి యాతన, ప్రళయదినాన మానవుల శరీరాల సమేతంగా సమీకరించడం ఇత్యాది విషయాలు. ఇవి గోచరమైనవి. దీని ద్వారా అవగతమయ్యేది ఏమిటంటే దైవం మరియు దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం తెలియజేసిన బుద్ధి కందని విషయాలను సత్యమని నమ్మటం విశ్వాసం ఈమాన్లో అంతర్భాగం. వీటి నిరాకరణ శుద్ధ అపమార్గము. నమాజులు నెలకొల్పుతారు.
నమాజు నెలకొల్పడం అంటే నాగా లేకుండా సమయపాలన చేస్తూ మరి ఈ నమాజు చేయటమని దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం చూపిన విధానాన్ని అనుసరించి నమాజు చేయడమని భావం. చిత్తశుద్ధి లోపించిన నమాజు దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం సాంప్రదాయానికి విరుద్ధంగా చేసే నమాజు నమాజే కాదు. కపటులు కూడా నమాజు చేస్తారు, కానీ అది దైవ సన్నిధిలో స్వీకారయోగ్యమవుతుందా? వివరాలను కబూల్ Surah 45వ ఆయతకు పాదసూచికను చూడండి. ఇంకా మేము ప్రసాదించిన దానిలో సంపదలో నుంచి ఖర్చు పెడతారు. ఇన్ఫాక్ ఖర్చు పెట్టడం అనే పదం సర్వసాధారణమైనది. విధిగా ఇవ్వవలసిన దానాలు సదఖాతే వాజిబా, స్వచ్ఛమైన దానాలు సదఖాతే నాఫిలా రెండు ఇందులో చేరి ఉన్నాయి. విశ్వాసులైన వారు తమ శక్తి స్తోమతను బట్టి ఈ రెండు రకాల దానాలను కూడా మనస్ఫూర్తిగా ఇస్తారు. ఈ విషయంలో వారు ఎలాంటి లోటును, పిసినారితనాన్ని కనబరచరు. తల్లిదండ్రులు, భార్య పిల్లలపై సరి అయిన విధంగా డబ్బు ఖర్చు పెట్టడం కూడా ఇందులో చేరి ఉంది. ఈ ఖర్చు కూడా పుణ్యప్రధానమైందే.